హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు మీ పర్సన్ మనసులో ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి మీ పైన అనేది చూస్తానండి. చూద్దాము అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారు మీ గురించి అనేది. Please universe, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు చూసే వ్యూవర్స్కి. Please connect the energies universe, angels, please connect the energies. Deeply hurt అంటున్నారండి. You not only broke my trust but also me. నువ్వు నా నమ్మకాన్నే కాదు నన్ను కూడా వమ్ము చేసావు అన్నట్లు చెప్తున్నారనమాట. అటువంటి మెసేజ్ వస్తుంది మీ పర్సన్ నుంచి. నెక్స్ట్ చూద్దామండి. Heart break. I hate myself for believing you again and again అని చెప్పి చెప్తున్నారండి. ఇక్కడ ఏం మెసేజ్ వస్తుందంటే అండి, వాళ్ళు ఏమంటున్నారంటే నిన్ను నేను మళ్ళీ మళ్ళీ నమ్మినందుకు నన్ను నేను ద్వేషిస్తున్నాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది వస్తుందన్నమాట ఇక్కడ. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే, మీ సిచ్యువేషన్ కూడా ఒకవేళ ఇలా ఉంటే మీరు అనుకోవచ్చు, ఒకవేళ మీకు కూడా కనెక్ట్ అవ్వచ్చు అనమాట ఇటువంటి మెసేజ్లు అనేవి. చూద్దాము నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే, foundation. Our love has no expiry date. I want to grow older with you అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇక్కడ ఏం మెసేజ్ వస్తుందంటే అండి, మన ప్రేమకి గడువు అనేది తేదీ అనేది లేదు, నేను మీతో కలిసి పెద్దవాడిని అవ్వాలని అనుకుంటున్నాను అని చెప్పి చెప్తున్నారనమాట. కావాలని వాళ్ళు కోరుకుంటున్నారంట. వాళ్ళ మీ ప్రేమకు ఒక గడువు అనేది తేదీ అనేది లేదంట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుందన్నమాట. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది మీ పర్సన్ నుంచి అనేది. ప్లెజర్ అని వస్తుందండి. Looking at you talking to is greatest enjoyment for me అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారు అంటే వాళ్ళు ఏమంటున్నారు అంటే అండి, నిన్ను చూడడం నీతో మాట్లాడడం నాకు గొప్ప ఆనందం అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది. అన్కండిషనల్ లవ్ అని వస్తుంది అనమాట. Divine love, I am in you and you are in me అని చెప్తున్నారండి. ఇక్కడ ఏం మెసేజ్ వస్తుందంటే అండి, మీది దైవిక ప్రేమ అంట, నువ్వు నాలో ఉన్నావు నేను నీలో ఉన్నాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ ఇస్తున్నారంటే మీ పర్సన్ ఫీలింగ్ అనమాట. మీరు కలవడానికి దేవుడే సపోర్ట్ చేశాడు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. మీ బంధం దేవుడు కలిపిన బంధం లాగా ఫీల్ అవుతున్నారు అనమాట. అటువంటి మెసేజ్ వస్తుందండి. ఇక్కడ నెగిటివ్ వచ్చినాయి, పాజిటివ్ వచ్చినాయి అనమాట. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.